టాలీవుడ్ నటి soundaryaను ఆమెతో సన్నిహితంగా ఉండే సీనియర్ హీరో ప్లాన్ చేసి మరి హత్యకు స్కెచ్ చేశాడని ఖమ్మంకు చెందిన వ్యక్తి ఏకంగా కలెక్టర్కు లేఖను రాయడం ప్రస్తుతం సంచలనంగా మారింది. ఈ క్రమంలో నటి soundarya విమాన ప్రమాదం మిస్టరీ మరోసారి వెలుగులోకి వచ్చింది. అంతేకాదు, ఈ ఘటన ప్రస్తుతం ఇటు రాజకీయాలతో పాటు సినిమా ఇండస్ట్రీలోకి దుమారంగా మారింది. మంచు మోహన్ బాబు కుటుంబంలో కొద్ది నెలలుగా వివాదాలు జరుగుతూ పోలీస్ స్టేషన్, కోర్టుల వరకు వివాదం వెళ్ళింది. మంచు మనోజ్, మంచు విష్ణు మధ్య జరుగుతున్న వివాదంలో మోహన్ బాబు కూడా భాగమయ్యారు. అయితే ఈ వివాదానికి ఆస్తుల పంపకాలే కారణమనే విషయం మీడియాలో చర్చనీయాంశమైంది. అయితే ఈ వివాదం ఇలా కొనసాగుతుండగానే ఖమ్మం జిల్లాలో ఆశ్చర్యకరమైన మోహన్ బాబుపై ఓ కేసు నమోదైంది. నటుడు మోహన్ బాబుపై తీవ్ర ఆరోపణలు చేస్తూ ఖమ్మం జిల్లా ఏదులాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని ఏదురుగట్ల చిట్టిమల్లు ఖమ్మం జిల్లా కలెక్టర్ ఏసీపీకి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులో భాగంగా సినీ నటి స్వర్గీయ soundaryaకు శంషాబాద్ పరిధిలోని జల్పల్లి గ్రామంలో ఆరు ఎకరాల భూమి ఉంది. ఆమెను ఆ భూమి విక్రయించమని మోహన్ బాబు అడిగారు. అందుకు soundarya, ఆమె సోదరుడు అమర్నాథ్ నిరాకరించారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక ఆరెకరాల భూమిని అమ్మడానికి నిరాకరించడంతో soundarya కుటుంబ సభ్యులపై మోహన్ బాబు కక్ష పెంచుకున్నారు. రెండు వేల నాలుగు సంవత్సరం ఏప్రిల్ పదిహేడవ తేదీన తెలంగాణలోని పార్టీ ప్రచారానికి బెంగళూరు నుంచి వస్తున్న soundarya ఆమె సోదరుడి హెలికాప్టర్ ప్రమాదం రూపంలో హత్య చేయించాడు. సాక్ష్యాలు దొరకకుండా చేశాడు. ఆ తర్వాత జల్పల్లిలో ఉన్న ఆరెకరాల భూమిని అక్రమంగా అనుభవిస్తున్నాడని తన ఫిర్యాదులో తెలిపారు. మంచు మోహన్ బాబు కబ్జాలో ఉన్న భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఆ భూమిని అనాథాశ్రమానికి గాని లేదా మిలిటరీ సోదరులకు గాని, పోలీసులకు గాని, మీడియా మిత్రులకు గాని ఇవ్వాలని కోరుతున్నానని ఖమ్మం ఏసీపీకి అలాగే ఖమ్మం జిల్లా కలెక్టర్కు చిట్టిమల్లు తన ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. అంతేకాకుండా అలాగే మంచు ఫ్యామిలీలో జరుగుతున్న వివాదాన్ని కూడా తన ఫిర్యాదులో ప్రస్తావించారు. మంచు మనోజ్కు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాను. అలాగే జల్పల్లిలోని ఆరు ఎకరాల్లో ఉన్న గెస్ట్ హౌస్ ను స్వాధీనం చేసుకోవాలని కోరుతున్నారు. అలాగే నాకు మంచు మోహన్ బాబు నుంచి ప్రాణహాని ఉంది కాబట్టి తగు రక్షణ కల్పించాలని ఫిర్యాదుదారు పోలీసులకు సమర్పించిన ఫిర్యాదులో వెల్లడించారు. అయితే ఈ ఆరోపణలు నిజానికి దూరంగా ఉండడంతో ఈ ఫిర్యాదును పబ్లిసిటీ స్టంట్గా భావిస్తున్నారు. అయితే ఈ ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్, ఏసీపీ మోహన్ బాబు ఎలా స్పందిస్తారో, ఈ కేసు ముందు ముందు ఎలా వెళ్తుందో తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.